హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ముంబై ఇండియన్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్ మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ హండ్రెడ్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి నెంబర్ వన్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది.
వేసుకున్నట్టే లేదు ముఖము.
ఫస్ట్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఏకంగా ఫిఫ్త్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, twenty twenty six women's O D women's T twenty world cup ఏదైతే ఉందో అది లార్డ్స్లో జరగబోతున్నట్టు నిన్న ఐసీసీ ప్రకటించడం జరిగింది.
ఇది మంచిగా మంచిగా.
అయితే మంచి వ్యూ అని చెప్పుకోవచ్చు ఈ డెసిషన్ అనేది. అదేవిధంగా విఘ్నేష్ పుతూర్ ముంబై ఇండియన్స్కి దూరమైన విషయం అందరికి తెలిసిందే. తనకి రీప్లేస్మెంట్గా రఘు శర్మని అయితే తీసుకోవడం అయితే జరిగింది.
ఏమైంది ఉండగా.
ఇతను పంజాబ్కి చెందినటువంటి ఆటగాడు, అయితే లెగ్ స్పిన్నర్ కూడా అని తెలుస్తుంది. చాలా మంచి first class wickets, fifty seven wickets అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మరి ముంబై ఇండియన్స్లో ఎలాంటి ఇంపాక్ట్ చేస్తాడు అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే సందీప్ శర్మ కూడా మిగిలిన మ్యాచెస్కి దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మరి సందీప్ శర్మ లేని లోటు ఆర్ఆర్కి చాలా చాలా బిగ్ బ్లోనే అని చెప్పుకోవచ్చు. సిఎస్కే తర్వాత ఆర్ఆర్ అఫీషియల్లీ ఎలిమినేటెడ్ అనే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఫీల్డింగ్ ఎంచుకుంది ఆర్ఆర్. అయితే స్టార్ట్ వచ్చినట్టే వచ్చింది, కానీ ఆపర్చునిటీస్ ఎంఐకి ఫేవర్గా వెళ్ళాయని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లో రోహిత్ శర్మ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. డిఆర్ఎస్ తీసుకున్న తర్వాత రోహిత్ శర్మ ఒకనొక స్టేజ్లో వాక్ చేసేదాకా వెళ్ళిపోయాడు. బట్ లాస్ట్ సెకండ్లో ఏదైతే డెసిషన్ తీసుకున్నాడో నాట్అవుట్గా వచ్చింది. మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అయితే రైల్ రికిల్టన్ని కూడా సేమ్ తను కూడా కొంచెంలో వాక్ చేశాడు, కానీ లాస్ట్లో రోహిత్ శర్మ ఆపడం వల్ల అది ముంబైకి కూడా ఫేవర్గా వెళ్ళింది. వీళ్ళిద్దరూ మంచి పార్ట్నర్షిప్ చేశారు. Hundred and sixteen opening platform అయితే సెట్ చేశారు. అయితే సిక్స్టీ వన్ రన్స్ చేసి రైల్ రికిల్టన్ అవుట్ అయ్యాడు. తర్వాత hundred and twenty three score ఉన్నప్పుడు Rohit Sharma fifty three runs వేసి అవుట్ అయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు Hardik Pandya and Suryakumar Yadav. Ninety four runs partnership చేశారు జస్ట్ ఫార్టీ ఫోర్ బాల్స్లోనే. ఇద్దరు హాఫ్ సెంచరీకి చేరువలో వచ్చారు. బట్ ఇన్నింగ్స్ చివరి వరకు ఉండి నాట్అవుట్లోనే ఉన్నారు. మొత్తానికి మంచి పార్ట్నర్షిప్ చేశారు. Ninety four extras seven extras అయితే ఇచ్చారు. ఇద్దరు ఇద్దరు వికెట్లు తీసుకున్నారు, తలా ఒక వికెట్. అది కూడా రియాన్ పరాగ్ రోహిత్ శర్మ వికెట్ తీసుకుంటే మహేష్ తీక్షణ వచ్చేసి రైల్ రికెల్టన్ వికెట్ తీసుకున్నాడు. అంతే, అంతకుమించి క్యాచింగ్ ఎఫిషియన్సీ కూడా చాలా వరకు క్యాచెస్ అయితే డ్రాప్ చేశారని చెప్పుకోవచ్చు. సో రన్స్ కూడా ఫ్లో వచ్చాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ లక్ష్యానికి దిగిన ఆర్ఆర్కి మాత్రం ఏమాత్రం స్టార్ట్ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో జీటీ పైన ఊచకోత కోసినటువంటి వైభవ్ ఈసారి గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. తర్వాత పవర్ ప్లేలోనే ఫైవ్ వికెట్స్ కోల్పోయిందంటే ఎంఐ ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. So Yashasvi Jaiswal thirteen runs చేస్తే రియాన్ పరాగ్ సిక్స్టీన్ రన్స్ చేయగా అందరూ డబుల్ డిజిట్ స్కోర్స్ అయితే చేశారు. కానీ షిమ్రాన్ హెట్మైర్, రఘువంశీ ఇద్దరే గోల్డెన్ డక్గా ఉన్నారు. కానీ ఆర్ఆర్ ఇన్నింగ్స్ని కాపాడింది ఎవరైనా ఉన్నారా అంటే అంటే margin of error, winning margin of error తగ్గించడానికి అది కూడా జోఫ్రా ఆర్చర్ అని చెప్పుకోవచ్చు. తను థర్టీ రన్స్ వేసాడు, అంతకుమించి ఎవరు కూడా ఆకర్షించలేకపోయారు. ఆకాష్ మగ్వాల్ వచ్చాడు, మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. ఎకనామికల్గా బౌలింగ్ చేసినప్పటికీ ప్రతి మ్యాచ్ ప్రతి ఓవర్లో టెన్ ప్లస్ రిక్వైర్ రేట్ అయితే దాటారని చెప్పుకోవచ్చు ఎంఐ. అందుకని two hundred and eighteen score అయితే బోర్డు పైన పెట్టగలిగారు. చేజబుల్ టార్గెట్ని టూ సెవెంటీన్ స్కోర్ చేశారు. అయితే మొత్తానికి హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ రన్స్కి రెస్ట్రిక్ట్ చేశారు. జస్ట్ అంటే జస్ట్ సిక్స్టీన్ పాయింట్ వన్ అవర్స్లోనే ఈ ఇన్నింగ్స్ అయితే కీలకతం అయిపోయిందని చెప్పుకోవచ్చు. శివన్ దుబేని ఇంపాక్ట్ ప్లేయర్గా తీసుకున్నారు, ఏమాత్రం ఇంపాక్ట్ చేయలేకపోయాడు. కొంతవరకు నిలవగలిగినప్పటికీ అసలు పార్ట్నర్షిప్స్ ఎక్కడ కూడా వచ్చే స్టేజ్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడ్ నుంచి దీపక్ చహర్కి, హార్దిక్ పాండ్యాకి తలా ఒక్కొక్క వికెట్ రాగా కరణ్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఇంపాక్ట్ చేశాడు. తను మూడు వికెట్లు తీసుకుంటే ట్రెంట్ బోల్ట్కి మూడు వికెట్లు, జస్ప్రీత్ బుమ్రాకి రెండు వికెట్లు, ఆ తర్వాత అందరికీ ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఎక్స్ట్రాస్ ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు.
ఫిఫ్టీనే ఎక్స్ట్రాస్ ఇచ్చిన తర్వాత ఆ, ఈ ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ అంటే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ రన్స్ ఏదైతే స్కోర్ ఉందో దాంట్లో సగానికి సగం ఎక్స్ట్రాస్ రూపంలోనే వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఎక్స్ట్రాస్ ముందు ముందు మ్యాచెస్లో నెక్స్ట్ జీటీతో మ్యాచ్ ఉంది కాబట్టి మరి ఈ ఎక్స్ట్రాస్ని నియంత్రించుకుంటే ఎంఐకి మంచిది అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఈరోజు match number fifty one Gujarat Titans versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్ అయితే ఉంది అహ్మదాబాద్ వేదికగా. మరి గుజరాత్ టైటాన్స్ ఓడిపోయి వస్తున్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్ సిఎస్కే పైన మంచిగా గెలిచి మొమెంటాన్ని సంపాదించి వస్తున్నారు కాబట్టి ఈ మ్యాచ్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.